సార్ అంటారు. నేను కొత్తగా సార్ అని పిలుపు నేను పిలిచిన ఆయనకు ఇష్టం ఉండదు. విద్యాసాగర్ నాకు రెండు రాష్ట్రాల్లో ఉన్న వేలాది మంది విద్యార్థుల్లో ఒక విద్యార్థి అనను కానీ అత్యంత ఇష్టమైన విద్యార్థుల్లో ఒక విద్యార్థి. అట్లాగే స్వయాన మా బావమరిదికి తోడళ్ళు, అంటే తన మిసెస్, మా బావమరిది మిసెస్ ఇద్దరు అక్క చెల్లెలు. ఇప్పుడు నేను సార్ అంటే బాధపడతాను, నన్ను ఎప్పుడు బావ అని బనాయిస్తుంటాడు, నేను బావమరిది అని బనానా ఇస్తుంటాను. మా విద్యాసాగర్కి జరుగుతున్న ఈ సన్మాన సభకి అధ్యక్షత వహించిన మనోడేడి శంకర్. శంకర్ చూస్తే కొంచెం నారాజు నారాజు ఉంటాడు కానీ మనందరినీ కట్టిపెట్టేస్తాడు. ఎందుకో ముందు ఫెవికాల్ పెట్టేస్తాడు సీట్లకు. లేద్దాం అనుకున్నప్పుడు ఒక కీ అంశం చెప్తాడు, మీకు తెలియదు, కొత్త ఆఫీసర్ వస్తూ కూర్చోండి చెప్తాడు. వినోద్ బాలా వచ్చారు, ఆయన గొప్ప టీవీ నటుడు, చలనచిత్ర నటుడు. నేను ఎంఏ చదివేటప్పుడు మా యూనివర్సిటీలో ఆయన రంగస్థల కళల శాఖలో టీచర్ వచ్చాడు, వెళ్ళిపోయాడు. తర్వాత మాజీ ఎమ్మెల్యే, అంటే ఆ తరం శాసనసభ్యులు వేరు, ఈ తరం శాసనసభ్యులు వేరు. కేవలం ఆశయాలు, భావజాలు ప్రచారం చేస్తే గెలిచి అసెంబ్లీకి వెళ్ళినటువంటి నంద్యాల నరసింహారెడ్డి గారు వచ్చి వెళ్ళారు. దాదాపుగా మనం ఆయనకు ఇద్దరు వచ్చి మాట్లాడారు, సగం సన్మానం జరిగినట్టే. మీరంతా కూర్చున్నారు. శంకర్ ఇంకా మనల్ని కూర్చోబెడుతున్నాడు. మధ్యలో నాకు ఒకసారి మైక్ ఇచ్చాడు, మళ్ళీ ఆపు అన్నాడు. నిజానికి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అంటే మద్యపాన నిషేధ శాఖలో జిల్లా సూపరింటెండెంట్గా, అంటే పోలీస్ శాఖలో అయితే ఎస్పీ అంటాం మనం, అంత సమానమైన ఉద్యోగం చేసిన మా ఎదుర్ల అంజిరెడ్డి గారు ఇంత మంచి సభలో చాలా మంది నేను తెలిసిన వాళ్ళు ఉన్నారు. 1987లో నేను ఇక్కడి నుంచి రెండవ తరగతి టీచర్గా ఉద్యోగం మొదలుపెట్టాను. నాకు ఇంకా 4.5 సంవత్సరాల సర్వీస్ ఉంది. మొన్న సాధారణ బదిలీలు జరిగాయి. నా వృద్ధాప్యం రీత్యా, నా ఉద్యోగ అవసరాల రీత్యా కూడా రెండు మాటలు రాసి పెట్టుకున్నాను. ఒకటి, నాకు ఇష్టమైన స్థలాలు, ఒకటి పొలం, ఒకటి క్లాస్ రూమ్.
ఇప్పుడే పాట పాడారు, పల్లె తొలిదని పట్నం మలిదని. హైదరాబాద్ ఎంత పెద్దదైనా, ముంబై నగరం ఎంత పెద్దదైనా, టోక్యో ఎంత పెద్దదైనా నాకు అవసరం లేదు, నాకు నా ఊరు కావాలి అని చెప్పాను. చెప్పి రచయితలు దొంగలే, పైకి చెప్తారు మనల్ని ప్రభావితం చేస్తారని మాత్రం హైదరాబాద్ సర్దుకుంటారని అందరినీ తిట్టినట్టు నన్ను తిట్టొద్దు అనుకొని నేను మా రాష్ట్ర సంఘానికి అధ్యక్షుడిగా, అంటే గౌరవ అధ్యక్షుడిగా ఉన్నాను. నన్ను అడిగారు, సార్ మీరే స్టేట్లో సీనియర్ కదా, ఎక్కడికి పోతారంటే నేను ఇండియాకు రాను, భారతదేశంలోనే ఉంటాను. వాళ్ళకి అర్థం కాదు. ఇట్లాంటి ఉపన్యాసం ఇవ్వమని నాకు విప్లవం చెప్పలేదు, కానీ మా మామ సభలో కూర్చున్నాడు. నేను కొంచెం వణుకుతున్నాను ఇప్పుడు. నేను మా నాన్న తర్వాత భయపడేది ఆయనకే. నూక సత్య యాదవ్ గారు సీనియర్ కాంగ్రెస్ నాయకుడు. అవకాశాలు వచ్చి ఉంటే రఘువీరారెడ్డి అంత గొప్ప నాయకుడు అయి ఉండేవాడు. రాజకీయాలు అందరికీ అవకాశాలు రావు. ఆయన కూర్చున్నారు. మా అల్లుడు ఏం మాట్లాడతాడో చూద్దామని ఛాలెంజింగ్గా చూస్తున్నాడు. ఏముంటది, తెలిసింది చెప్తాం, మీకు తెలిసింది చెప్తాం, తెలియంది చెప్తాం. ఈ సభలో ఇట్లా ఉన్న సందర్భంలో ఈ అత్యంత విలువైన సభకి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి రాష్ట్ర ఉద్యానవన శాఖ సంయుక్త సంచాలకులు సంగీతారాణి సంగీత లక్ష్మి గారు. నిజానికి ఒక చిన్న ఉద్యోగి, తాలూకా స్థాయి మండలి గొప్పవాళ్ళు. ఇప్పుడు మనం ఒక్కసారి గౌరవపడొద్దు, 5-6 సార్లు గౌరవపడాలి. నేను ఇప్పుడు ఒక్కసారి గౌరవపడట్లే, మా విద్య 5-6 సార్లు గౌరవపడి, ఇంకా మాట్లాడితే 10-15 సార్లు గౌరవపడతా. అందుకని మనం 10-15 సార్లు గౌరవపడాల్సినటువంటి ఒక సందర్భాన్ని ఇవాళ సంగీతారాణి గారు ఇచ్చారు. వారికి మా నకిరేకల్ రైతుల తరఫున, నకిరేకల్ పరోక్షంగా రైతులు కూడా టీచర్లే, టీచర్ కంటే రైతే గొప్పవాడు నా దృష్టిలో. అందుకే నేను ఒకసారి రాసుకున్నాను, నాగలే నా కంటి పాప, నాగలే నా ఇంటి.